నమస్కారం, జై బహుజన్ టీవీ న్యూస్కి స్వాగతం. హెడ్లైన్స్ చూద్దాం. జగన్ రెడ్డి ప్రభుత్వాన్ని వచ్చే ఎన్నికల్లో బంగాళాఖాతంలో కలపడం ఖాయం. దళితుల పంతం వైఎస్ఆర్సీపీ అంతం. కలవపూడి శివ ఎన్నికల ప్రచారం. పొడగట్లపల్లిలో అర్ధరాత్రి కోడిపందాలపై పోలీసుల దాడి, 42 మంది అరెస్ట్, నిర్వాహకుడు పరారీ. చింతలపూడి నియోజకవర్గ ఎస్సీసీఎల్ అధ్యక్షులు పల్లి శ్రీను మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉమ్మడి అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ సారథ్యంలో ఏలూరులోని టొబాకో మర్చెంట్ ఛాంబర్ హాల్ నందు పుట్ట మహేష్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో జిల్లా దళితుల ఆత్మీయ సమావేశం జరగనుంది. ఈ సమావేశానికి ఏలూరు పార్లమెంట్ పరిధిలోని అన్ని నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థులు హాజరు కానున్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని ఆత్మీయ సమావేశాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా మండల కేంద్రమైన ఉండి గ్రామంలో కలవపూడి శివ ఆటోలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రజలు అడుగడుగునా జన నిరాజనం పలుకుతూ శివన్నే మాకు ఎమ్మెల్యేగా రావాలి, మా కష్టాలన్నీ తీరాలని శివకు బ్రహ్మరథం పట్టారు. ఈ కార్యక్రమంలో నాయకులు, ప్రజలు పాల్గొన్నారు. రావులపాలెం మండల పరిధిలోని పొడగట్లపల్లి గ్రామంలో కొబ్బరి తోటలో రహస్యంగా కోడిపందాలు నిర్వహిస్తున్నట్లు పోలీసుల సమాచారం రావడంతో సిఐ ఆంజనేయులు తమ సిబ్బందితో కోడిపందాలు నిర్వహించే ప్రదేశానికి చేరుకుని సుమారు 42 మందిని అదుపులోకి తీసుకున్నారు. 13 కోడిపుంజులు, 3 విలువైన కార్లు, 15 ద్విచక్ర వాహనాలు, 1,28,400 రూపాయల నగదును సిఐ ఆంజనేయులు స్వాధీనం చేసుకున్నారు. పెద్ద ఎత్తున కోడిపందాలు నిర్వహించే వ్యక్తి మండల పరిధిలోని విదిరేశ్వరం గ్రామానికి చెందిన పొట్టివర్మ పరారులో ఉన్నట్లు తెలిపారు. అర్ధరాత్రి నుంచి పలు గ్రామాలు వారు ఈ కోడిపందాల్లో పాల్గొన్నట్లు తెలిపారు. దీనిపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ రాజేష్, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఉదయం సుమారు 6:30 గంటల సమయంలో మాకు రాబడిన సమాచారం మేరకు మా సిబ్బంది ఎస్ఐ అయిన రాజేష్ మరియు మా సిబ్బంది మధ్యవర్తుల సమక్షంలో రావులపాలెం మండలం పొడగట్లపల్లి గ్రామ శివారు కొబ్బరి తోట దగ్గరలో కోడి పందాలు నిర్వహిస్తున్నారనే సమాచారం మీదకు వెళ్ళి దాడి చేశాము. ఈ దాడిలో 44 మందిని అరెస్టు చేయడం జరిగింది. వారి వద్ద నుండి 1,28,400 రూపాయలు నగదు మరియు 15 మోటార్ సైకిళ్ళు, 3 కార్లు, 13 కోడిపుంజులు స్వాధీనపరచుకోవడం జరిగింది. వారందరిపై కేసు నమోదు చేసి దర్యాప్తు జరుపుతున్నాం.
నిడదవోలు మండలం కాటకోటేశ్వరం, సూరాపురం గ్రామాల్లో ఎన్నికల ప్రచారాన్ని నిడదవోలు నియోజకవర్గ శాసనసభ్యులు జి శ్రీనివాస్ నాయుడు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ దేశంలోని ఏ రాష్ట్రం ముఖ్యమంత్రి చేయనంత అభివృద్ధి సంక్షేమ పథకాలను అందిస్తోంది వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక్కరే అని తెలిపారు. కుల, మత రాజకీయాలకు అతీతంగా లంచాలకు తావు లేకుండా పేదలకు అందిస్తున్న సంక్షేమ పథకాలు, చేసిన అభివృద్ధి పనులే వైఎస్ఆర్సీపీ పార్టీకి ఘన విజయాన్ని అందిస్తాయన్నారు. 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకే వెయ్యాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, బూత్ కన్వీనర్లు, గృహ సారథులు, సచివాలయ కన్వీనర్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే రెండు కూడా ఫ్యాన్ గుర్తు కొట్టేస్తేనే జగన్ గారు ముఖ్యమంత్రి అవుతారమ్మా. కొద్ది ముందుకెళ్ళాం. నమస్తే అమ్మా, నమస్తే.
ఫ్యాన్ గుర్తమ్మా, ఫ్యాన్ గుర్తమ్మా. మనకి ఎంపీగా డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు పోటీ పెడుతున్నారమ్మా. నేను ఎమ్మెల్యేగా పోటీ పెడుతున్నాను. గతంలో మీ అందరింటికి వచ్చాను గడప గడపకే కార్యక్రమంలో. మీరు చెప్పిన సమస్యలన్నీ రాసుకుంటాం జరిగింది. అవన్నీ కూడా చాలా వరకు పరిష్కారం అయినాయి. ఇంకా కూడా ఏదన్నా జరగకపోతే అన్నీ కూడా రేపు మళ్ళీ జగన్ గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే అవన్నీ కూడా పూర్తి చేయడం జరుగుద్దమ్మా.
నిడదవోలు నియోజకవర్గం ఉండ్రాజవరం మండలంలో పలు గ్రామాల్లో జనసేన, తెలుగుదేశం మరియు భారతీయ జనతా పార్టీల ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచార జనచైతన్య రథయాత్ర కార్యక్రమాన్ని నిడదవోలు నియోజకవర్గం జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీలు ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కందుల దుర్గేష్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మాజీ శాసనసభ్యులు బూరుగుపల్లి శేషారావు, జనసేన, తెలుగుదేశం పార్టీల సమన్వయకర్త భోగవల్లి ప్రసాద్ ఈ ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. విశాఖ జిల్లా కొత్తపాలెంలోని వైసీపీ అభ్యర్థులు పశ్చిమ అభ్యర్థి అడారి ఆనందకుమార్, పార్లమెంట్ అభ్యర్థి బొత్స ఝాన్సీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి ప్రచారం చేశారు. రెండు బాట్లను ఫ్యాన్ గుర్తుకు వేసి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రి చేయాలని ప్రచారం చేశారు. ప్రజలు బ్రహ్మరథం పట్టడంతో ఆ ప్రాంతమంతా జగన్మోహన్ రెడ్డి నామస్మరణతో బారమోగింది. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు, నాయకులు, అభిమానులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేసిన పార్టీలతో టీడీపీ, జనసేన పొత్తు పెట్టుకుందన్నారు. రాష్ట్రంలో సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందుతున్నాయన్నారు. ప్రతి ఇంటి దగ్గర నుంచి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేస్తామని ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
మరి ఈ ప్రాంతంలో ఈరోజు ఎన్నికల ప్రచార సభ ప్రారంభించి ప్రతి ఇంటి దగ్గర ప్రతి గడపకు కూడా ఈరోజు జగనన్న ఇచ్చిన మరి వారికి అనేక సంక్షేమాలు కానీ, ఇంకో పక్కన ఈ ప్రాంత అభివృద్ధి కానీ, అంతేకాకుండా నిరంతరం ఇక్కడ అందుబాటులో ఉండే ఆనంద్ గారు ఇక్కడ శాసనసభ్యులుగా మరి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి, అలాగే ఇక్కడ ఆడపడుచుగా ఇక్కడ పెరిగి ఇక్కడ చదువుకొని ఇక్కడ ఆడపడుచుగా ఈరోజు నాకు ఒక అవకాశం ముఖ్యమంత్రి గారు పుట్టింటి దగ్గర సేవ చేసే భాగ్యాన్ని నాకు కల్పించారు. ఎంపీగా నేను ఇక్కడికి వారికి ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి వారు కలిసినప్పుడు వారందరూ ఒకటే, మేము వెళ్ళకముందే అమ్మ మేము ఫ్యాన్ గుర్తుకే వేస్తాం అని వారు చెప్పడం అంటే ఆ ఇంట్లోనే ఈరోజు పెన్షన్ వస్తుందని, అలాగే వాళ్ళకు ఆ యజమానికి వీళ్ళ ఆరోగ్యశ్రీ ద్వారా బాగుపడిందని, అలాగే వీళ్ళ చదువులు అవుతున్నాయని ఈరోజు అని ప్రతిదీ కూడాను ఈవేళ మేము లబ్ధి పొందామనే విధంగా అడుగుతూ ఇల్లు వచ్చాయని ఇలాగా ప్రతిదీ కూడా ఇక్కడ చెప్పుకుంటూ సంక్షేమం అభివృద్ధి రెండు కూడా ఈరోజు చేస్తుండడంతో పాటు విశాఖపట్నాన్ని మరి ఏదైతే పరిపాలనా రాజధానిగా తీసుకొస్తే రానున్న భావితరాలకి మనం భవిష్యత్తు బంగారు బాట వేసిన వాళ్ళం అవుతాం. ఆ దిశగా ఈరోజు ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన అటువంటి కార్యక్రమాలకి వారందరూ స్వచ్ఛందంగా మేము ఉంటాం మీ వెంట అని చెప్పేసి అని వారందరూ కూడాను ప్రచారంలో కూడా పాలు పంచుకోవటం. తప్పకుండా రేపు రానున్న ఈ జరుగుతున్న ఎన్నికల యుద్ధంలో ఖచ్చితంగా ఇవాళ ప్రజాదేవుళ్ళే మరి ఓటర్లు, వారందరూ తాలూకా దీవెనలు జగనన్నకి మెండుగా అందితే ఈరోజు ఆడారి ఆనంద్ కుమార్ గారు నిత్యం ప్రజలతో అందుబాటులో ఉంటూ ఇక్కడ శాసనసభ్యులుగా పోటీ చేస్తున్నారంటే తప్పకుండా మేము ఆనంద్ బాబుకి అండగా ఉంటామని చెప్పేసి, అలాగే నా తొలిసారి మహిళకి ఈ మరి స్థానికంగా ఉన్న మరి నాకు ఇక్కడ పుట్టి పెరిగిన నాకు అవకాశం కల్పించారని మరి మహిళలందరూ కూడా తప్పనిసరిగా మీ వెంటుంటామని చెప్పేసి వారు చెప్పడం, తప్పనిసరిగా ఈరోజు రేపు గెలుపు మరి ఇవి ఖచ్చితంగా 100కి 100 పాళ్ళు ఈరోజు జగనన్నదే అని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఎక్కడికెళ్ళినా స్పందన, విశేష జనాదరణ స్పందన ఈరోజు జగనన్నకి మేము అండగా ఉంటాం, జగనన్న ముఖ్యమంత్రి కావాలి రావాలని.
ప్రభుత్వ ఆదాయానికి గండికొడుతూ ప్రభుత్వ పంపిణీ పీడీఎస్ రైస్ పక్కదారికి మళ్లిస్తున్న వ్యక్తులను టాస్క్ ఫోర్స్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. రైస్ మిల్లులో నిల్వ ఉంచిన సుమారు 500 టన్నుల పీడీఎస్ రైస్, 3 లారీలు, 4 డీసీఎంలు సీజ్ చేశారు పోలీసులు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పాసమైలారంలో అక్రమంగా నడుపుతున్న రైస్ మిల్లులో పీడీఎస్ బియ్యాన్ని బీడీఎల్ బానూరు పోలీసులు పట్టుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జిల్లా వ్యాప్తంగా జరుగుతున్న వివిధ రకాల అసాంఘిక చట్ట వ్యతిరేక కార్యకలాపాలను అరికట్టేందుకు జిల్లాలో స్పెషల్ టాస్క్ ఫోర్స్ పోలీసు బృందాలను ఏర్పాటు చేశామన్నారు. అక్రమ మద్యం, కల్తీపాలు, పీడీఎస్ రైస్ అక్రమ రవాణాపై టాస్క్ ఫోర్స్ పోలీసు బృందాలు ప్రత్యేక దృష్టి సారించినట్లు చెప్పారు. సివిల్ సప్లై ఆధ్వర్యంలో నిర్వహించిన సంయుక్త ఆపరేషన్లో పాశమైలారం గ్రామంలో అక్రమంగా నడుపుతున్న ఒక రైస్ మిల్లు తనిఖీ చేయగా అధిక మొత్తంలో సుమారు 500 టన్నుల పీడీఎస్ రైస్ ఉన్నట్లు గుర్తించడం జరిగిందన్నారు.
ఏప్రిల్ నెల, ఈ నెల చిలకలగూడ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక కంప్లైంట్ వచ్చింది. తన ఇంట్లో తన బంధువు అమ్మాయి ఒకరిని ఇంట్లో చదివిపిస్తున్నానని చెప్పి, అంతేకాకుండా ఆ అమ్మాయి ఆ బాగోగులన్నీ నేనే చూస్తున్నానని చెప్పి చెప్తూ, కొద్ది రోజుల నుండి మా ఇంట్లో బంగారం మాయమవుతుంది, కొంత డబ్బు మాయమైందని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. జరిగితే దాని మీద మనము పోలీసు కేసు ఇమీడియట్గా కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. స్టార్ట్ చేస్తే ఎవరైతే ఆ విక్టిమ్ అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆ అమ్మాయిని ఎగ్జామిన్ చేస్తే మనకు కొన్ని విషయాలు తెలిసినాయి. దానిలో ఆ అమ్మాయి తనకు ఉన్న ఇన్స్టాగ్రామ్ ద్వారా ఒక అబ్బాయి చెప్పలి విజయ్ కుమార్ రెడ్డి అనే ఒక అబ్బాయి పరిచయం అయ్యాడని చెప్పి, ఆ అబ్బాయి తనతో ప్రేమ అని మాటలు చెప్పాడని, తర్వాత సెక్సువల్లీ అబ్యూజ్ చేశాడని చెప్తూ మధ్య మధ్యలో తన దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకోవడం జరిగిందని చెప్పి, అంతేకాకుండా బంగారం కూడా డబ్బులు లేకపోతే బంగారం తీసుకోమని చెప్పి ఆ బంగారాన్ని వేరే తన ఫ్రెండ్ వాళ్ళ మదర్ ద్వారా కుదవబెట్టి అతనికి డబ్బులు ఇవ్వడం అలాంటి పనులు చేసింది. అయితే ఈ విషయం మొత్తం ఇన్వెస్టిగేషన్ పూర్తిగా జరిగిన తర్వాత తెలిసింది ఏంటంటే, ఆ అమ్మాయి తన ఇంట్లో నుండి 16 తులాల బంగారం, తన అంటే పెద్దమ్మ బంగారాన్ని ఈ అమ్మాయి పెద్దమ్మకు పెద్దనాన్నకు తెలియకుండా ఒకరి ద్వారా కుదవ పెట్టించి ఆ డబ్బులను ఫోన్పే ద్వారా ఈ చెప్పలి విజయ్ కుమార్ రెడ్డి అనే అబ్బాయికి పంపడం జరిగింది అనేది తేలింది. తేలితే వెంటనే మనము ఇంకా ఈ చెప్పలి విజయ్ కుమార్ రెడ్డి ఎక్కడ ఉంటాడు ఏంటి అనేది మనం పరిశోధన చేసి ఫైండ్ అవుట్ చేస్తే ఇతను బెంగళూరులో డిగ్రీ చదువుతున్నాడు అని తెలిసింది. అంతేకాకుండా ఇతను కడప వాస్తవ్యుడు అని చెప్పి వీళ్ళ పేరెంట్స్ ఇద్దరు యోగి వేమన యూనివర్సిటీలో జాబ్ చేస్తారని తెలిసింది. వెంటనే టీమ్స్ పంపించడం జరిగింది. పంపించి ఈ చెప్పలి విజయ్ కుమార్ను అదుపులోకి తీసుకొని అతను ఎక్కడెక్కడైతే బంగారం దాచిపెట్టాడో అవన్నీ 16 తులాల బంగారాన్ని రికవరీ చేయడం జరిగింది. అంతేకాకుండా ఆమె దగ్గరికి వెళ్ళి 1,50,000 రూపాయల క్యాష్ కూడా ఇతను తీసుకొని ఖర్చు పెట్టుకోవడం జరిగింది. ఇతను ఏ విషయాలు ఖర్చు పెట్టాయంటే క్రికెట్ బెట్టింగ్ ఆడడము, తాగడము, సిగరెట్లు తాగడము, ఇటువంటి వ్యసనాలకు ఈయన పూర్తిగా డబ్బులు అంతా ఖర్చు పెట్టడం జరిగింది. పిల్లల మీద అంటే సరైన నియంత్రణ లేకపోతే పర్యవసానం ఎట్లా ఉందనేది ఈ కేసు ఉదాహరణగా నిలబడ్డది. అయితే ఈ కేసును పూర్తిగా డిటెక్ట్ చేసి పోయిన బంగారం మొత్తాన్ని రికవరీ చేసి మన కోర్టుకు సబ్మిట్ చేస్తాం. ఇవన్నీ ఈ ఇన్వెస్టిగేషన్లో ఏసీపీ జైపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చిలకలగూడ ఎస్హెచ్ఓ అనుదీప్ మరియు లాలాగూడ ఎస్హెచ్ఓ రమేష్ గౌడ్, తర్వాత ఆంజనేయులు ఎస్ఐ జగదీష్, గణేష్, విజయ్, నరేష్, ఎస్ఐ కరుణాకర్ రెడ్డి, ఈ మొత్తము దాదాపు 10 మంది ఆఫీసర్లు, ఆంజనేయులు ఎస్ఐ వీళ్ళంతా కలిసి ఈ కేసు అతి త్వరగా, అంటే మనకు తెలిసిన వెంటనే అమ్మాయితో మాట్లాడము, భరోసా సెంటర్ పంపడము, ఇవన్నీ ప్రొసీజర్ చేసుకుని ఈ ప్రొసీజరే మనకు ఎక్కువ టైం పడుతుంది. కానీ ఇన్వెస్టిగేషన్ పార్టు తర్వాత రికవరీ మొత్తం అత్యంత తొందరగా చేసి ఈరోజు అరెస్టు చేశాము. ఇతన్ని కోర్టుకు సబ్మిట్ చేయడం జరుగుతుంది. ప్రాపర్టీ ఏదైతే రికవరీ అయింది కూడా కోర్టుకు పెట్టి బాధితులకు ఇప్పించడం జరుగుతుంది.
మాదిగల ద్రోహి కాంగ్రెస్ పార్టీ అని మే 13 జరిగే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తామని ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ కాంగ్రెస్పై తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలోని రాయలీ ప్యాలెస్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మందకృష్ణ మాదిగ మాట్లాడుతూ ఎస్సీ రిజర్వ్డ్ 3 పార్లమెంట్ స్థానాలు, కంటోన్మెంట్ నియోజకవర్గం అసెంబ్లీ మొత్తం 4 ఎస్సీ రిజర్వ్డ్ అయితే ఒక్క స్థానం కూడా మాదిగలు కేటాయించకుండా మాలల పక్షపాతిగా వ్యవహరిస్తున్న సీఎం రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్తామని, బీజేపీ పార్టీ మాదిగలకు 2 పార్లమెంట్ టికెట్లు ఇచ్చిందని, కంటోన్మెంట్ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మాదిగలకే ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలని ఆయన కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు.
ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు కట్టుబడి ఉన్న పార్టీ కాంగ్రెస్ అవుతే, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ వ్యతిరేకులకు ఎందుకు పార్లమెంటు టిక్కెట్లో పెద్దపీటేశారు? ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోరుకునే మాదిగలకు ఎందుకు అసలే సీట్లు ఇవ్వకుండా చేశారు? దీనికి సూటిగా జవాబు చెప్పాలి.
ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు వ్యతిరేకంగా మాలలు, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోరుకునేది మాదిగలు. ఇది దేశానికి మొత్తం తెలుసు. మరి 3 లోక్సభ రిజర్వేషన్ స్థానాల్లో, కంటోన్మెంటు అసెంబ్లీ స్థానంలో 4లో ఒక్కటి కూడా మాదిగలకి ఇవ్వలేదు. అంటే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోరుకునేది మాదిగలు, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ వ్యతిరేకించేది మాలలైనప్పుడు మరి వర్గీకరణ వ్యతిరేకించే శక్తులకు పెద్దపీటేసి మేము వర్గీకరణకు కట్టుబడి ఉన్నామని మాట మాట్లాడడం అనేది ఇది హాస్యాస్పదము. ఇది మాదిగ జాతిని అవమానించినట్టుగా మేము భావిస్తున్నాం. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కట్టుబడి రేవంత్ రెడ్డి గారు ఉంటే సమస్య పరిష్కారం చేయాల్సింది కేంద్రం. సమస్య పరిష్కరించాల్సింది కేంద్రమే అయినప్పుడు మీరే చెప్పారు, కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి అధికారంలోకి వస్తే, కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి అధికారంలోకి వస్తే మల్లికార్జున్ ఖర్గే గారు ప్రధానమంత్రి అవుతాడు లేదా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారని చెప్పి మీరే 2-3 రోజుల క్రితం ప్రకటన చేశారు. మల్లికార్జున్ ఖర్గే గారు కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన షెడ్యూల్ కులాల మాలకులస్తుడు. ఆయన ఎస్సీ వర్గీకరణను కర్ణాటక రాష్ట్రంలో బలంగా వ్యతిరేకించిన వ్యక్తి. అదే సమయంలో రాహుల్ గాంధీ గారు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు ఒక లేఖ రాయమని నేను 10 సార్లు రాహుల్ గాంధీ గారిని కలిసిన కేంద్ర ప్రభుత్వానికి ఎస్సీ వర్గీకరణకు మద్దతు ఇస్తూ ఒక లేఖ రాయడానికి ఆయన సిద్ధంగా లేని వ్యక్తి. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతే ఎస్సీ వర్గీకరణ ఎట్లా జరుగుతుంది? మల్లికార్జున్ ఖర్గే గారు ప్రధానమంత్రి అవుతే ఎస్సీ వర్గీకరణ ఎట్లా జరుగుతుంది? ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ జరగాలని పార్లమెంట్లో చర్చ జరిగితే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ వ్యతిరేకించే వాళ్ళు పార్లమెంట్లో తెలంగాణ నుంచి ఉంటారేమో కానీ ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ కోరుకునే వాళ్ళు పార్లమెంట్లో ఉండడానికి అవకాశం మీరు ఇవ్వలేదు కదా.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ బీజేపీ నాయకులకు ఓట్లు అడిగే నైతిక హక్కు లేదని Malkajgiri MLA Marri Rajasekhara Reddy, BRS party cantonment incharge Ravula Sridhar Reddy అన్నారు. బోయిన్పల్లిలోని మర్రి రాజశేఖర రెడ్డి పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రావుల శ్రీధర్ రెడ్డి, ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి మీడియాతో మాట్లాడుతూ 30 ఏళ్ల ప్రజా జీవితంలో సాయన్న ఎంతో సేవ చేశారని, ఆయన అడుగుజాడల్లో నివేదిత నడుస్తూ ప్రజలందరికీ సేవ చేయడానికి మన ముందుకు వస్తోందని, కాబట్టి ప్రతి ఒక్కరూ కారు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి పారాసీట్లు వస్తారని, బీజేపీ పార్టీకి అభ్యర్థులు లేరని, నన్ను ఆశీర్వదించి అసెంబ్లీకి పంపిస్తే నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేస్తానని ఆమె తెలిపారు.
ఇచ్చినందుకు మా కేసీఆర్ గారికి, మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి, మా కవితక్కకి, మా హరీష్ రావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ కష్టకాలంలో మాతో ఉంటూ మమ్మల్ని ఓదారుస్తూ మాతో నడుస్తున్న మా రాజన్నకి, మా ఎక్స్ బోర్డ్ సభ్యులకి, మా ముఖ్య లీడర్లకు, మా ఉద్యమకారులకు, ప్రతి ఒక్క కార్యకర్తలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు. 30 ఇయర్స్ నుండి డాడీ మీ సేవ చేస్తూ చివరి నిమిషం వరకు ప్రజల సేవతోనే ఉన్నారు. అలాగే మీరు కూడా, ప్రజలందరూ కూడా ఆయనను ఆదరించి ఆయన ప్రతిసారి గెలిపించుకుంటూ వచ్చారు. నేను కూడా ఈ సందర్భంలో ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, మా నాన్నలాగానే నా జీవితాన్ని ప్రజలకి అంకితం చేస్తూ ప్రతి నిమిషం నేను ప్రజల మధ్యలో ఉంటూ వాళ్ళ సేవ చేస్తూ ఈ జీవితాన్ని కంటోన్మెంట్కి అంకితం చేద్దాం అనుకుంటున్నాను. దీనికోసం మీ ప్రేమానురాగాలు, మీ సపోర్ట్ నాకు కావాలని ప్రతి ఒక్క వారికి కోరుతున్నాను. ఈ 30 ఏళ్ళు మాతో జర్నీ చేసిన ప్రతి ఒక్కరికి నేను విన్నవిస్తున్నది, అందరి సపోర్ట్ కావాలని నేను ప్రజలకు కోరుకుంటున్నాను.
సికింద్రాబాద్ నుంచి ఛత్తీస్గఢ్ రాయచూరు వెళ్లే కాంకేరా ట్రావెల్స్ CG 19 BJ 8811 number గల బస్సు కొంపల్లోని డిలైట్ రెస్టారెంట్ ముందు ఘోర అగ్ని ప్రమాదానికి గురైంది. ప్రయాణికుల సమాచారం మేరకు ఛార్జింగ్ పాయింట్లో మంటలు వస్తున్నాయని డ్రైవర్కి సమాచారం ఇవ్వగా అతను మెయిన్ ఆఫ్ చేసిన తర్వాత అందరూ దిగిపోయిన తర్వాత మంటలు ఎగిసిపడ్డాయని తెలిపారు. ప్రయాణికులందరూ సురక్షితంగా ఉన్నారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ గెలుపు ఖాయమని కాంగ్రెస్ నాయకుడు మల్కాజ్గిరి ఇన్ఛార్జ్ మైనంపల్లి హనుమంతరావు అన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం లాల్ బజార్లో నూతనంగా ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని కంటోన్మెంట్ కాంగ్రెస్ అభ్యర్థి గణేష్తో కలిసి మైనంపల్లి హనుమంతరావు ప్రారంభించారు. అనంతరం లాల్ బజార్లోని మహంకాళి దేవాలయంలో అమ్మవారిని దర్శించుకున్నారు. ఇప్పటికే వార్డులలో పాదయాత్రలు, రోడ్ షోలు నిర్వహిస్తూ కాంగ్రెస్ ప్రజల్లో దూసుకెళ్తోందని అన్నారు. కంటోన్మెంట్లో గెలిపే లక్ష్యంగా తమ కార్యాచరణ ప్రారంభించినట్లు పేర్కొన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి కేంద్రంలో అగ్నిమాపక వారోత్సవాల్లో భాగంగా అగ్ని ప్రమాదాలు జరగకుండా నివారించేందుకు అగ్నిమాపక సిబ్బంది ర్యాలీ నిర్వహించి ప్రమాదాలు జరిగినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ప్రజల్లో అవగాహన కల్పిస్తూ కార్యక్రమం నిర్వహించారు.
వెంకటరెడ్డి ఆధ్వర్యంలో.
అన్నా, మీరు వెళ్ళండి, నేను తీస్తాను.
సిద్దిపేట జిల్లా గజ్వేల్ శ్రీ సీతారామ ఉమామహేశ్వర ఆలయంలో మంగళవారం బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్, హైందవ సోదరుల ఆధ్వర్యంలో వీర హనుమాన్ శోభాయాత్ర వాల్ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పురోహితులు రాజశేఖర్ శర్మ మాట్లాడుతూ ఈ నెల 23న హనుమాన్ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీ సీతారామ ఉమామహేశ్వర ఆలయం నుండి పురవీధుల గుండా సంతోషిమాత ఆలయం వరకు శోభాయాత్ర నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమంలో హైందవ సోదరులు పెద్ద ఎత్తున పాల్గొని హిందువుల ఐక్యత చాటాలని కోరారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున హైందవ సోదరులు తదితరులు పాల్గొన్నారు.
హర హర. మన గజవెల్లి పట్టణంలో అత్యంత ప్రాచీనమైనటువంటి శ్రీ సీతారామ ఉమామహేశ్వర స్వామి దేవాలయం నుండి శ్రీ క్రోధినామ సంవత్సర చైత్ర శుద్ధ పౌర్ణమి మంగళవారం, తేదీ 23 ఏప్రిల్ 2024 ఉదయం 9 గంటల నుండి హనుమత్ విజయోత్సవ శోభాయాత్ర శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆలయం, సంగాపూర్ రోడ్డు, సంతోష్ మాత ఆలయం వరకు కొనసాగుతుంది. అందరూ ప్రతి ఒక్కరు కూడా కేవలం గజ్వేల్ పట్టణంలో ఉన్నటువంటి యువతనే కాకుండా ప్రతి ఇంటి నుంచి ఒక వ్యక్తి ఖచ్చితంగా ఈ శోభాయాత్రలో ప్రత్యక్షంగా పాల్గొనాలి. ప్రతి చేతిలో కాషాయ జెండా ఉండాలి. ప్రతి నోటి వెంట జయ శ్రీరామ్ అనేటువంటి నామము ఇక్కడి నుండి మొదలుపెట్టి సంగాపూర్ రోడ్లోని సంతోషిమాత సహిత సత్యనారాయణ స్వామి ప్రసన్నాంజనేయ స్వామి ఆలయం వరకు కొనసాగాలి. ఈ శోభాయాత్రలు దిగ్విజయం చేయవలసిందిగా సమస్త భక్తజనాన్ని కోరుకుంటూ, ఇది కేవలం శోభాయాత్ర అంటే ఏదో ప్రత్యేకంగా హిందూ జనానికని కాదు. హిందూ అనేటువంటిది ఒక మతం కాదు, అది సనాతన వైదిక ధర్మ. ఆ ధర్మను పరిరక్షించడానికి అందరం కలిసికట్టుగా నడవాలి. జై శ్రీరామ్ అని పలుకుదాం, కలిసికట్టుగా నడుద్దాం. ప్రతి ఇంటికి ప్రతి చేతికి ఒక కాషాయ జెండా తప్పనిసరిగా పూనుకొని మన ధర్మాన్ని రక్షిద్దాం, మన యొక్క ఉనికిని కాపాడుకుందాం. సనాతన వైదిక ధర్మాన్ని కాపాడి మన భావి తరాలకు మన వైదిక ధర్మను అందిద్దాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.